నమస్కారం. The Nagaraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మా అమ్మాయి అండి, ఆమె ఇంటర్మీడియట్ చదువుతుంది. ఎప్పుడు ఏదో ఒక మోటివేషనల్ పుస్తకం చదువుతూనే ఉంటుంది. ఒకరోజు దగ్గరికి పిలుచుకొని, ఒరే నాన్న, ఈ వేమన పద్యం వినరా, ఇందులో నిజమైన గురువు లక్షణాలను ఎంతో అద్భుతంగా వర్ణించాడు. ఇందులో ఎన్నో మానసిక వికాస సూత్రాలు కూడా దాగి ఉన్నాయరా, కావాలంటే కేవలం నాలుగు లైన్లేరా ఈ వేమన పద్యం చదువురా అన్నాను. పోనానా, ఇంగ్లీష్ పుస్తకాలలో ఉన్నంత సారం వేమన పద్యాల్లో ఉండదు అంది. కాదురా, నిజమైన గురువు లక్షణం ఏంటి అనేది ఈ పద్యంలో చెప్పాడు. అది గురువుల లక్షణమే కాదురా, మనము జీవితంలో ఎదగాలి అని అనుకుంటే ఎలా ఉండాలి అనే భావాన్ని కూడా స్పష్టంగా తెలియపరుస్తుందిరా. కావాలంటే ఈ పద్యం వినరా అన్నాను. సరే నాన్న చెప్పండి అని కూర్చుంది. అప్పుడు వేమన గారి పద్యాన్ని, ఆ పద్య భావానికి సరిపడే ఒక జాతక కథ, బౌద్ధుల కథలలో ఉన్నటువంటి జాతక కథ, ఆ కథ భావానికి వేమన పద్యం యొక్క భావానికి అద్భుతంగా సరిపోయింది. కావాలంటే మీరు వీడియో మొత్తం విన్న తర్వాత నేను చెప్పినటువంటి ఈ పద్యం, ఈ పద్య భావానికి నేను చెప్పినటువంటి కథ, ఆ కథ భావానికి సరిపోలిందా లేదా మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో రాయండి. తప్పకుండా ఒక లైక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మంచి వీడియోలు వీలైనంత ఎక్కువ మందికి చేరాలి అంటే మీ లైకులే వాటికి ప్రోత్సాహాన్ని అందిస్తాయి. కాబట్టి తప్పకుండా ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియపరచండి.
స్వాగతం the Nagraj షోకి సుస్వాగతం.
ఒక కథను చెప్తాను. ఆ కథ భావానికి వేమన పద్యం యొక్క భావానికి పోలికలు చెప్తాను. ఇందులో ఏమేం మానసిక వికాస సూత్రాలు దాగి ఉన్నాయి, అవి మన జీవితానికి ఎట్లా ఉపయోగపడతాయో కూడా చెబుతాను. విందాం రండి, వీడియో అద్భుతంగా ఉండబోతుంది. అసల దిగదోసి ఎనలంబు జల్లార్చి గోచి బిగియబెట్టి కోపమడచి గుట్టు మీరవాడు గురువుకు గురువురా విశ్వదాభిరామ వినురవేమ. పద్యం బ్రహ్మాండంగా ఉంది కదండి, మరొకసారి విందాం. అసల దిగదోసి ఎనలంబు జల్లార్చి గోచి బిగియబెట్టి కోపమడచి గుట్టు మీరవాడు గురువుకు గురువురా విశ్వదాభిరామ వినురవేమ. పద్య భావాన్ని తర్వాత తెలుసుకుందాం, ముందుగా కథ విందాం. ఈ పద్య భావానికి అద్దం పట్టే ఒక అద్భుతమైన కథ బౌద్ధుల జాతక కథలలో ఉంది. అదే క్షాంతివాది జాతకం. క్షాంతి అంటే క్షమ, ఓర్పు, సహనం. వాది అంటే దానిని బోధించేవాడు అని అర్థం. ఈ కథలో బోధిసత్వుడు క్షమ యొక్క గొప్పతనాన్ని ఆచరించి చూపిస్తాడు. పూర్వం వారణాసిని కలాబు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన చాలా గర్విష్టి, ముక్కోపి. ఆయనకు ఓర్పు, సహనం వంటి సుగుణాలంటే గిట్టేవి కాదు. అదే సమయంలో బోధిసత్వుడు క్షాంతివాది అనే పేరుతో ఒక గొప్ప తపస్విగా హిమాలయ పర్వత ప్రాంతంలో నివసిస్తూ ప్రజలకు అహింస, క్షమ, శాంతం యొక్క గొప్పతనాన్ని బోధించేవాడు.
ఆయన కీర్తి నలుదిశలా వ్యాపించడంతో ఒకసారి ప్రజల కోరిక మేరకు వారణాసిలోకి ఒక ఉద్యానవనంలో బస ఏర్పాటు చేసుకున్నాడు. ఒకరోజు కలాబురాజు తన అంతఃపుర స్త్రీలతో కలిసి ఆ ఉద్యానవనానికి విహారానికి వచ్చాడు. అక్కడ బాగా మద్యం సేవించి ఒక స్త్రీ ఒడిలో తలపెట్టుకుని నిద్రలోకి జారుకున్నాడు. రాజు నిద్రిస్తుండగా అంతఃపుర స్త్రీలు వనంలో విహరిస్తూ సమీపంలో ప్రశాంతంగా ప్రవచనం చేస్తున్న శాంతివాదిని చూసి ఆయన బోధనలకు ఆకర్షితులై చుట్టూ చేరి వినడం ప్రారంభించారు. కొంతసేపటికి మేల్కొన్న రాజు తన చుట్టూ ఉన్న స్త్రీలు కనిపించకపోవడంతో ఆగ్రహంతో ఊగిపోయాడు. వారు ఎక్కడ ఉన్నారని ఆయన వెతకడం మొదలుపెట్టిండు. ఒక సన్యాసి చుట్టూ కూర్చొని ఉండడం చూసి ఆయనకు పట్టరాని కోపం వచ్చింది. అసూయ గర్వంతో రగిలిపోయాడు. కత్తి దూసి నేరుగా శాంతివాది వద్దకు వెళ్ళాడు. అప్పుడు రాజు, ఓ సన్యాసి, నీ సిద్ధాంతం ఏమిటి అని గద్దించాడు. అప్పుడు వెంటనే శాంతివాది ప్రశాంతంగా, రాజా, నాది శాంతివాదం. ఎంతటి కష్టం వచ్చినా, ఎవరు ఎంత హింసించినా ఓర్పుతో క్షమతో ఉండాలని బోధిస్తాను అన్నాడు. ఆ మాటలకు రాజు మరింత రెచ్చిపోయిండు. ఓహో, నీది క్షమా సిద్ధాంతమా? నీ ఓర్పును ఇప్పుడే పరీక్షిస్తాను అంటూ తన సైనికుడిని పిలిచి ఆ సన్యాసిని కొరడాతో కొట్టమని ఆజ్ఞాపించాడు. సైనికుడు శాంతివాది శరీరం పైన చర్మం చీల్చి రక్తం కారేలా కొట్టాడు. ఇప్పుడేమంటావు, నీ క్షమ ఏమైంది అన్నాడు రాజు. రాజా, నా క్షమ చర్మంలో లేదు, నా మనస్సులో ఉంది. నాకు నీపై ఎలాంటి కోపం లేదు అన్నాడు శాంతివాది నిదానంగా. రాజుకు విపరీతమైన కోపం వచ్చింది. అలాగా, అయితే నీ చేతులు నరకిపిస్తాను, చేతులు నరికేయండి అని ఆజ్ఞాపించాడు. సైనికులు ఆయన చేతులు నరికేశారు. అయినా శాంతివాది ముఖంలో ఎట్లాంటి బాధ, కోపం కనబడలేదు. ఇప్పుడెలా ఉంది, నీ ఓర్పు ఇంకా మిగిలే ఉందా అన్నాడు రాజు కాస్త గర్వంగా. రాజా, నా ఓర్పు నా చేతులలో లేదు, నా హృదయంలో ఉంది. నిన్ను మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను అన్నాడు శాంతివాది. ఆ పైన అతను ఎంత బాధను అనుభవిస్తున్నా దాన్ని ఓర్చుకుంటూ. రాజు ఉన్మాదిలాగా మారిపోయాడు. ఆయన కాళ్ళు, ముక్కు, చెవులు కూడా నరికించమని ఆజ్ఞాపించాడు. శాంతివాది శరీరం రక్తసిక్తమై తీవ్రమైన వేదనతోటి ఉన్నప్పటికీ ఆయన మనస్సు మాత్రం ప్రశాంతంగా కరుణతో నిండి ఉంది. చివరిసారిగా రాజు, ఇంకా నీ క్షమ సిద్ధాంతం మిగిలే ఉందా అని అడిగాడు.
చిరునవ్వుతో ఆ శాంతివాది, మహారాజా, నా ఓర్పు క్షమ నా అవయవాలలో లేవు, నా ఆత్మలో ఉన్నాయి. ఈ శరీరం నశించినా అవి నశించవు. నీవు నాకు ఇంత కీడు చేసినా నా మనసులో నీ పైన కొంత కూడా ద్వేషం లేదు. నీవు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను అని పలికిండు. ఆ మహనీయుని స్థితప్రజ్ఞతకు నిర్మలమైన మనస్సును చూసిన ప్రకృతి కూడా తట్టుకోలేకపోయింది. కలాబురాజు ఆ ఉద్యానవనం దాటి వెళ్ళగానే భూమి రెండుగా చీలిపోయి దాంట్లో రాజు పడిపోయి చనిపోయాడు. శాంతివాది తన సమీపానికి వచ్చినటువంటి రాజోద్యోగులను ఉద్దేశించి చివరిగా క్షమాగుణం యొక్క గొప్పతనాన్ని తెలియపరిచాడు. తెలియపరిచి ప్రశాంతంగా ప్రాణాలు విడిచాడు. ఈ కథతో పద్య భావాన్ని మనం పోల్చుకొని చూద్దాం. ఈ కథ వేమన పద్యంలోని ప్రతి అక్షరాన్ని ప్రతిబింబిస్తుంది. ముందుగా మనం పద్యం చెప్పుకున్నాం కదా, ఆ పద్యం యొక్క భావాన్ని ఫస్ట్ సంక్షిప్తంగా విందాం. తర్వాత ఆ పద్య భావానికి ఇప్పుడు నేను చెప్పినటువంటి కథకి మధ్య ఆ పోలికను చూద్దాం. యోగి వేమన ఈ పద్యంలో నిజమైన గురువు, గురువులకే గురువు అనిపించుకునే వ్యక్తి యొక్క లక్షణాలను వివరించాడు. అట్లాంటి వ్యక్తి అసల దెగదోసి అన్నాడు వేమన. కోరికలు, వాంఛలు అనే మూలాలను, అంటే ఆ వేర్లను పూర్తిగా పెకలించి వేస్తాడు. అనలంబు జల్లార్చి అన్నాడు. అంటే క్రోధం అనే అగ్నిని పూర్తిగా చల్లార్చుకుంటాడు. గోచి బిగబెట్టి అన్నాడు వేమన. అంటే ఇక్కడ గోచి బిగించి కట్టుకోవడం కాదు, ఇంద్రియ నిగ్రహంతో దృఢ సంకల్పంతో ఉంటాడు అని అర్థం. కోపమడచి అన్నాడు. తనలోని కోపాన్ని పూర్తిగా అణచివేస్తాడు. ఎవరైతే ఈ విధంగా కోరికలను, కోపాన్ని జయించి దృఢమైన ఆత్మనిగ్రహంతో ఉంటారో వారే అసలైన రహస్యాన్ని, అంటే జీవిత పరమార్థాన్ని తెలుసుకున్నవారు అవుతారు. అటువంటి వారే గురువులకే గురువైన మహనీయుడు అని వేమన పద్యం యొక్క భావం. ఇప్పుడు ఈ పద్య భావానికి మనం చెప్పుకున్న కథకి మధ్య సారూప్యతను చూద్దాం. అసలు దిగదోసి అన్నాడు. శాంతివాది తన శరీరంపై ఉన్న మమకారాన్ని, ప్రాణంపై ఉన్న ఆశను పూర్తిగా తెగ్గోసుకున్నాడు. అందుకే అవయవాలు ఖండించబడుతున్న నిర్వికారంగా, ఎలాంటి వ్యామోహం లేకుండా ఉండగలిగాడు. ఇది కోరికలను, అనుబంధాలను జయించడం. కోపమడచి, ఇది కథకు గుండె వంటిది. రాజంతటి ఘోరమైన హింసకు గురిచేస్తున్న శాంతివాది తనలోని క్రోధమనే అగ్నిని రవ్వంత కూడా రగలనీయలేదు. ప్రతీకారం తీర్చుకోవాలనే ఆలోచనను పూర్తిగా అణిచివేసి శాంతమనే నీటితో ఆ అగ్నిని చల్లార్చాడు. ఇది అంతిమ స్థాయి మానసిక నియంత్రణ, ఎమోషనల్ రెగ్యులరైజేషన్.
గోచి బిగియబెట్టి అన్నాడు వేమన. ఎన్ని అవమానాలు బాధలు ఎదురైనా క్షమ అనే తన సిద్ధాంతం నుంచి వైదొలగలేదు. ఇది ఆయన దృఢ సంకల్పానికి, నిశ్చలమైన దీక్షకు నిదర్శనం. గుట్టు మీరవాడు గురువుకు గురువురా అన్నాడు. కేవలం మాటలతో బోధించేవాడు సాధారణ గురువు. కానీ ప్రాణం పోతున్నా గాని తాను నమ్మిన సిద్ధాంతాన్ని ఆచరణలో చూపిన శాంతివాది గురువులకే గురువు. జీవిత పరమార్థమైన ఆత్మనిగ్రహం అనే గుట్టును ఆయన ఛేదించాడు. మానసిక వికాసం మరియు నేటి సమాజానికి ఆయన జీవితం ద్వారా సందేశాన్ని అందించాడు. ఈ పద్యం, కథ కేవలం ఆధ్యాత్మిక విషయాలు కావు. ఇవి నేటి ఆధునిక ఒత్తిడితో నిండిన సమాజానికి అత్యంత అవసరమైన మానసిక వికాస సూత్రాలను కూడా మనకు అందిస్తాయి. అవేంటో ఇప్పుడు విందాం. స్టిమ్యులస్ మరియు రెస్పాన్స్ మధ్య అంతరం, the gap between stimulus and responses. మనల్ని ఎవరైనా విమర్శించినప్పుడు వెంటనే కోపపడటం సహజం. కానీ విక్టర్ ఫ్రాంక్లిన్ గారు చెప్పినట్లు ఆ రెండింటి మధ్య ఒక చిన్న అంతరం ఉంటుంది. ఆ అంతరంలో మన స్పందనను ఎంచుకునే స్వేచ్ఛ మనకుంటుంది. అంటే మనం కోపంకు రావాలా వద్దా అనేటటువంటి ఆలోచన, విచక్షణ మనకుంటుంది. శాంతివాది ఆ స్వేచ్ఛను ఉపయోగించి కోపం బదులు క్షమనెంచుకున్నాడు. నేటి సమాజంలో రోడ్డు మీద చిన్న గొడవైనా కానీ, సోషల్ మీడియాలో చిన్న విమర్శ వచ్చినా కానీ వెంటనే స్పందించి సంబంధాలను పాడు చేసుకుంటున్నాం, గొడవ పెట్టుకుంటున్నాం. ఆ చిన్న అంతరంతో ఆలోచిస్తే ఎన్నో అనర్థాలను మనం ఆపుకోవచ్చు. అట్లాగే ఈ పద్యం ద్వారా మనం నేర్చుకోవాల్సిన మరొక భావం భావోద్వేగ నియంత్రణ, ఎమోషనల్ రెగ్యులేషన్. కోపం అనేది ఒక సహజమైన భావోద్వేగం, కానీ దానిని మన అదుపులో ఉంచుకోవాలి. కోపం మనల్ని నడిపించకూడదు, మనమే దాన్ని నడిపించాలి. శాంతివాది తన కోపాన్ని అణిచివేయలేదు, దాన్ని పూర్తిగా నిర్మూలించిండు. ఇది ధ్యానం, మైండ్ఫుల్నెస్ వంటి పద్ధతుల ద్వారా సాధ్యమవుతుంది. కోపం వచ్చినప్పుడు పది వరకు లెక్క పెట్టడం, దీర్ఘంగా శ్వాస తీసుకోవడం, ఇట్లాంటి చిన్న చిన్న టెక్నిక్స్ దీనికి ఒక మెట్టు లాంటిదన్నమాట. ఇక తర్వాత మనం ఈ పద్యం ద్వారా నిజమైన బలం బలహీనత కాదు అనే విషయాన్ని నేర్చుకోవచ్చు. Forgiveness is strength, not weakness. క్షమించడం అంటే ఓడిపోవడం అని చాలామంది అనుకుంటారు, కానీ ప్రతీకారం తీర్చుకోవాలనే ఆలోచన మనల్ని ఒక విషవలయంలో బంధిస్తుంది. క్షమించడం ద్వారా మనం ఆ బంధం నుంచి బయటపడి మానసిక ప్రశాంతతను పొందుతాం.
కలాపరాజు తన కోపానికి బానిసై నశించిపోయాడు. శాంతివాది మాత్రం క్షమ అనే ఆయుధంతో మరణంలో కూడా గెలిచిండు. నిజమైన బలం ఎదుటి వారిని దండించడంలో కాదు, మనల్ని మనం నియంత్రించుకోవడంలో ఉంటుంది. ఇక పద్యం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి మరొక మానసిక వికాస సూత్రం ఏంటంటే కాన్ఫ్లిక్ట్ రిజల్యూషన్, సంఘర్షణల నిర్వహణ. అహం వేమన గారు చెప్పినట్టు కోపాన్ని అణచివేసి శాంతివాదిలా ఓర్పు వహిస్తే చాలా సమస్యలను సామరస్యంగా మనం పరిష్కరించుకోవచ్చు. ఇది మన మానసిక ఆరోగ్యాన్ని కాపాడి సంబంధాలను మెరుగుపరుస్తుంది. కథని పద్యాన్ని పోల్చి చెప్పడం మా అమ్మాయికి బాగా నచ్చిందండి. మీకు కూడా నేను చెప్పినటువంటి ఈ పద్ధతి, కథ, పద్యం, పద్యం భావం పోలుస్తూ చెప్పడం మీకు కూడా నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇక మనం ముగింపుకొచ్చాం. వేమన పద్యం ఒక సూత్రమైతే శాంతివాది జాతక కథ దానికి అద్భుతమైన వ్యాఖ్యానం. కోరికలను, ముఖ్యంగా కోపాన్ని జయించిన వాడే నిజమైన శక్తివంతుడు. ఈ ప్రాచీన విజ్ఞానం నేటి తరం ఎదుర్కొంటున్న మానసిక ఒత్తిడి, ఆందోళన, సంబంధాల వైఫల్యాలు అలాంటి సమస్యలకు ఒక గొప్ప పరిష్కారాన్ని చూపిస్తుంది. మీరు చెప్పండి, ఇంగ్లీష్ పుస్తకాల్లో ఉన్నటువంటి motivational quotes మనకు ఉపయోగపడతాయా? మన తెలుగు సాహిత్యంలో ఉన్నటువంటి అపారమైన జ్ఞాన సంపద మనకు ఉపయోగపడుతుందా? మీరే తేల్చుకోండి. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం ఒక బలహీనత కాదు, అదొక సూపర్ పవర్. ఆ శక్తిని సాధించిన వాడే గురువుకు గురువు అని వేమన గారు తన చిన్న పద్యంలో అద్భుతమైన సారాన్ని నింపి మనకు అందించారు. వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇలాంటి మరొక అద్భుతమైన వీడియోతో మరోసారి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.